ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జూలూరుపాడు మండల పరిధిలోని మాచినేనిపేట తాండా గ్రామంలో ఉదయం నుండి Kothagudem DSP Abdul Rehman, Julurupadu CI Indrasenareddy, SI B Ravi మరియు చండ్రుగొండ ఎస్ఐ, అన్నపరెడ్డిపల్లె ఎస్ఐ మరియు వారి పోలీసు బృందం ఆధ్వర్యంలో విస్తృతంగా police cordon and search special programme నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామస్తులు ఉద్దేశించి కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ,
20,000 రూపాయలు విలువ చేసేటువంటి గుడంబా సీజ్ చేసుకోబడింది. తర్వాత ఒక 4,000 రూపాయలు విలువ చేసే నాటుసారా సీజ్ చేయబడింది. తర్వాత ఐఎంఎఫ్ లిక్కర్ సీజ్ చేయబడింది. తర్వాత ఎలాంటి లైసెన్స్ లేకుండా, ఎలాంటి పర్మిట్ లేకుండా ఒక 10 సిలిండర్స్ నిల్వ చేయబడ్డ ఒక ఇంట్లో, అది కూడా సీజ్ చేయబడినది. తర్వాత ఇక్కడ సీజ్ చేసినటువంటి మోటార్ సైకిల్ అన్నీ కూడా డాక్యుమెంట్స్ వెరిఫై చేసి అన్నీ కరెక్ట్ ఉంటే వాళ్ళ యొక్క ఓనర్షిప్ చేస్తాం, లేకపోతే చట్ట ప్రకారంగా చర్య తీసుకుంటాం. ప్రజలు కోరుకునేది ఏంటంటే ఎలాంటి అనుమానితమైనటువంటి వస్తువులు పెట్టుకోవడం కానీ, దొంగ వస్తువులు పెట్టుకోవడం కానీ, లేదా అత్యాశ గురించి తాకట్టు పెట్టుకోవడం కానీ, కుదవ పెట్టుకోవడం కానీ చేయొద్దు. తర్వాత నేరస్తులకు సహకరించవద్దు. అర్థమైందా? ఈ గంజాయి లాంటి మత్తు పదార్థాలకి, తర్వాత సైబర్ అఫెన్స్ వాటికి అలర్ట్గా ఉండాలి. రాబోయే ఎలక్షన్లో ఈ ట్రబుల్ మంగర్స్ కానీ వీళ్ళు ఎవరున్నా కానీ ముందస్తు జాగ్రత్తగా ఉండి వాళ్ళు నేరం చేయకుండా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం మాకు ఒక గంజాయి కిట్స్ని పరిశీలన చేయడం కోసం గంజాయి ఉంటే వాసన చూడటం ఒక డాగ్ కూడా వచ్చింది, అది కూడా సహకరించింది, కొన్ని గుడంబా పట్టించింది. తర్వాత ఇలాంటి గంజాయి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో అది స్మెల్ చేసే అవకాశం ఉంది. తర్వాత గంజాయి తాగుతుంటే తాగిన తర్వాత కానీ తాగి ఒక 3 నెలల 2 నెలల తర్వాత కూడా గంజాయి స్మెల్ చేసే కిట్స్ కూడా ఉన్నాయి. ఆ యువత గంజాయి బారిన పడకుండా ఉండాలి, నేర స్వభావం అలవాటు కావద్దు అనేది మా ఉద్దేశం.